యువగలం పాదయాత్రలో ఆటో డ్రైవర్లతో ప్రత్యేకంగా ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసుకున్నా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకున్నా ఆనాడు ఆటో డ్రైవర్ చెప్పింది ఒకటి కుడి చేతిలో పదివేలు పెడతారు ఎడం చేతిలో ఇరవై వేల రూపాయలు లాగేస్తారని అరే ఎట్లా లాగుతున్నారా అడిగా గ్రీన్ ట్యాక్స్ పెంచారు ఇరవై వేల రూపాయలు చేసి బాదుతున్నారు అదే విధంగా రోడ్ల పైన ఉన్న గుంటలు పూడ్చట్లేదు ఐదు సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు ఆ గుంటల వల్ల మా ఆటోలు రిపేర్లకు వస్తున్నాయి దీనివల్ల చాలా చాలా ఇబ్బంది పడుతున్నామని ఆనాడు చెప్పారు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రీన్ ట్యాక్స్ ని ఏకంగా మూడు వేల రూపాయలకి తగ్గిస్తాం జరిగింది అంతేకాదు పవనన్న నాయకత్వంలో సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుంటలంతా కూడా మనం పూర్చడం జరిగింది ఈ రోజు ఎక్కడ లేని విధంగా కొత్త రోడ్లు కూడా మన ప్రభుత్వం వేస్తున్నాం అంతేకాకుండా ఆటో స్టాండ్లు ఏర్పాటు చేయాలి మీకు అక్కడ తాగునీరు అందజేయాలి ప్రత్యేకంగా మహిళలు ఆటోలు తోలుతున్నప్పుడు వాళ్ళకి కావాల్సిన టాయిలెట్లు కూడా అక్కడ ఏర్పాటు చేయాలి ఎలక్ట్రిక్ ఆటోలు మీకు అందిస్తే కాదు చార్జింగ్ పాయింట్ కూడా ఏర్పాటు చేయాలని ఆ ఆనాడు మాకు చెప్తాం జరిగింది ఇది చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖ ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాం